ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. పాదధూళి సోకిన ఆ శిల ఎంతో ధన్యము. వారధి నిలచిన సాగర జలమెంతో ధన్యము. పాదధూళి సోకిన ఆ శిల ఎంతో ధన్యము. వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము. నామ నడిపి దరి చేర్చిన గుహుని జన్మ ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము. వామ నడిపి దరి చేర్చిన గుహుని జన్మ ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము. సత్యధర్మము త్రిత్వము రాముని అవతారము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము. సత్యధర్మము త్రిత్వము రాముని అవతారము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.